జీవితంలో ముందుకు వెళ్ళమంటే నలుగురు వెంట పరిగెత్తటం కాదు, నలుగురు నడిచేలా నీ మార్గాన్ని ఏర్పరచడం. ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడి చూడు, నీ పక్కన ఒక్కడూ ఉండడు. అదే అన్ని అబద్ధాలు చెబుతూ, ఉన్నవి లేనివి కల్పించి చెబుతూ మాట్లాడి చూడు, నీ చుట్టూ ఒక పెద్ద గుంపే ఉంటుంది. ఎలా బ్రతకాలో తెలియక భయపడకు. ఎందుకంటే గూటి నుంచి బయలుదేరిన పక్షి కూడా తెలియదు గింజలు ఎక్కడ ఉన్నాయో అని. అయినా ఎగురుకుంటూ పోతుంది కదా. జీవితం కూడా అంతే, ప్రయత్నించడమే మన పని. తేనె తియ్యగా ఉంటుంది కానీ దానితో దాహం తీరదు. సముద్రంలో నీరు దండిగా ఉంటుంది కానీ దానితో దప్పిక తీరదు. మన చుట్టూ మనతో చాలామంది ఉంటారు, మంచిగా మాట్లాడతారు కానీ మన కోసం ఎప్పుడూ ఎవరూ రారు. మన బాధ మనమే భరించాలి, మన బరువు మనమే మోయాలి. మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవం పెరగాలి, ఆలోచన విధానం మారాలి.